ఈ కలర్ కలర్ బటన్లు, ఫ్లషింగ్ బటన్లు, కానీ మనం ఒత్తలేవు. ఇది ఒకటి ఒత్తొచ్చు, వాటర్ నాకు తెలుసు కాబట్టి, కానీ ఏది ఒత్తాను. మొత్తం ఆపరేటింగ్ అంతా దీంట్లో చూపిస్తుంటుంది. ఇది ఇక్కడ లాస్ట్ ఇది. బ్రిక్స్, వాటరు, సిమెంటు, ఇది గ్రేట్ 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 మొత్తం ఏసీ. మొత్తం ఆపరేటింగ్ అంతా ఉంటుంది. ఈ ఆపరేటింగ్ అంతా ఈ రూమ్లో, ఈ మిషన్ ఆపరేటింగ్ అంతా ఈ రూమ్లో ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి సూట్ కింద నేను మిల్లర్ పెట్టాను. అరే భాయ్,
क्या भाई?
ఆన్ చేసినాడు. అరే జ్యాదా నక్కోరే భాయ్, గాడి జాతా नहीं.
जाएगा, जाएगा।
ఒకసారి ఇక్కడ కూడా చూపిస్తాను. ఈ ఆపరేటింగ్ సిస్టమ్ అంతా రూమ్లో ఉంటుంది. ఇక్కడ ఎమర్జెన్సీ పెట్టింటారు. మొత్తం లోడింగ్ అంతా జేసీబీ వస్తుంటుంది. ఇక్కడ పేర్లు రాసినారు చూడండి, 12 mm స్టాండు, 20 mm, దేంట్లో దేంట్లో ఏదేది వేయాల్సింది ఆటోమేటిక్గా అవే ఓపెన్ అవుతుంటాయి. ఇక్కడ చూడరి, స్టాండ్ అంటే ఇసుక ఇదంతా వచ్చేసి బెల్ట్ మీద పోతుంది. ఇక్కడ బెల్ట్. ఒకసారి దీని పైకి గుడికి ఎక్కి చూపిస్తాను. ఇది ఇక్కడ చూడరి, మొత్తం మిక్సింగ్ అంతా ఇక్కడ చేస్తుంది.
బెల్ట్ మీద వచ్చేసి ఇదంతా బెల్ట్ మీద వచ్చి దీంట్లో పడుతుంది. ఇక్కడ మోటరు, అక్కడ జనరేటర్. ఇక్కడ నడిచేదానికి దీని మీద బాగా కింద ఎట్లుంటామో అట్లా ఉండేదానికి పైన పెట్టాడు. ఇంకా బెల్ట్ రన్ చేయలేదు. బెల్ట్ రన్ చేసినాడు. అదో ఇసుక అందో కలిపి మిక్స్ చేస్తుంటుంది. దీంట్లో నీళ్ళు, ఇవి వాటరు, దాంట్లో సిమెంటు. ఇక్కడ నీళ్ళు కూడా ఎట్లా వస్తాయి చూడండి. మిక్సింగ్ ఎట్లా చేస్తుందో చూడాలి ఒకసారి. ఒక దిట్టు మిక్సింగ్ అవుతుంటుంది, ఒక దిట్టు షూట్లో పోతుంటుంది. అక్కడ షూట్, పిల్లర్ షూట్ మిక్సింగ్ అవుతుంటుంది, షూట్లో పోతుంటుంది. దేనికి ఎంతెంత కావాల్సింది ఇది తీసుకుంటుంది.
ఆటోమేటిక్గా లాగా అదే చేసుకుంటుంది. ఎంత కావాల్సింది అంత కింద వేసుకొని బెల్ట్ మీద. చూసారు కదా, అది వస్తుంది.